హాయ్ ఫ్రెండ్స్, మనకి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. అదేమిటంటే మనకి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలలో భాగంగా కొత్త పెన్షన్లకి దరఖాస్తు చేసుకోవడానికి గత క్యాబినెట్లో ఆమోదం చేశారు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి అక్టోబర్ నెల నుంచి కూడాను దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇదివరకే మనకి తెలిపింది. కానీ అక్టోబర్ నెల ప్రారంభమై దాదాపు రెండవ వారం కూడా జరుగుతున్నప్పటికీ ఇంకా దీని మీద ఎలాంటి కదలికలు లేవని చెప్పేసి చాలామంది ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే మనకి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ పెన్షను ఆన్లైన్ తీసుకోవడానికి 50 సంవత్సరాల వాళ్ళందరూ కూడా అర్హులు అవుతారా కాదా అనే విషయమై ముఖ్యంగా చర్చ జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వం అయితే మనకి పింఛన్లు అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి తెలియజేశారు. అందులో ముఖ్యంగా రెండు రకాల పెన్షన్లకు సంబంధించి మనకి అప్లికేషన్స్ ఏమేం కావాలి అని చెప్పేసి క్లియర్గా ప్రభుత్వం చెప్పడం కూడా జరిగిందండి. సో ముఖ్యంగా మనం చూసుకుంటే గతంలో ఏదైతే 60 సంవత్సరాలకి పెన్షన్ ఉంటుందో అదేవిధంగా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడాను ఇప్పుడు పెన్షన్కి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా మనకి చూసుకుంటే ఈ భర్త చనిపోయి వితంతువుగా ఎవరైతే ఉంటారో వితంతు పెన్షన్కి సంబంధించి కూడాను దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం మనకి తెలిపింది. సో దీనికి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఎక్కడ ఇవ్వాలి, ఎట్లా చేసుకోవాలని చెప్పేసి కూడాను చాలామంది అడుగుతూ ఉన్నారు. వారందరికీ కూడాను నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నానండి. గత ప్రభుత్వంలో మనకి ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో సేమ్ అవే డాక్యుమెంట్స్ కూడాను ఇప్పుడు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో మనకు చూసుకుంటే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్ అనుకోండి, మనకి 60 సంవత్సరాలు దాటుండాలి. 60 సంవత్సరాలు దాటినట్టు మనకి ప్రూఫ్ ఏముంటుంది? ముఖ్యంగా మనం చూసుకుంటే ఆధార్ కార్డు అనేది మనకి ముఖ్యంగా మన వయసుని నిర్ధారిస్తుందండి. కాబట్టి మనకి పింఛను, వృద్ధాప్య పింఛను అర్హత పొందాలంటే ఆధార్ కార్డు ప్రకారం మన వయసు 60 సంవత్సరాలు దాటుండాలి. ఖచ్చితంగా ఈ నిబంధన అనేది అమలవుతుంది. ఎందుకంటే చాలామంది గతంలో ఈ ఆధార్లలో సంక్షేమ పథకాలన్నీ కూడాను వయసుని బేస్ చేసుకొని ప్రకటించారు. కాబట్టి ఈ ఆధార్లలో డేట్ ఆఫ్ బర్త్లు మార్చేసుకోవడం వలన చాలా తప్పిదాలు జరిగాయని చెప్పేసి ప్రభుత్వం గ్రహించింది. సో అందుకు అనుగుణంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే మనకి ఆధార్ కార్డు మనం ఎన్రోల్మెంట్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఎన్ని అప్డేట్స్ దాంట్లో చేసాము అంటే మన ఫోన్ నెంబర్ మార్చుకోవడం కానివ్వండి, ఫోటో మార్చుకోవడం కానివ్వండి, వేలు ముద్రలు అప్డేట్ చేసుకోవడం కానివ్వండి, అదేవిధంగా మన అడ్రస్లు ఏమన్నా మార్చుకోవాలంటే మార్చుకోవడం కానివ్వండి, ఇలాగా మనం దేనికోసమైనా సరే అప్డేట్ చేసి కనుక ఉంటే ఆ అప్డేట్స్ అన్నీ కూడాను మనకి ఆధార్ అప్డేట్ హిస్టరీలో వస్తాయండి. కాబట్టి మనకి ముఖ్యంగా ఇప్పుడు ఏ పెన్షన్కి అప్లై చేయాలన్నా కూడాను ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. సో మనకి ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అదేవిధంగా రైస్ కార్డు ఉండాలి. దీంతోపాటు మనకి ఈ కులం సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేటు, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేటు, ఈ క్యాస్ట్ ఇన్కమ్ కూడాను ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. ఇవి గతంలో ఆల్రెడీ గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని ఒక సంవత్సరం కూడా కాలేదు, మా దగ్గర సర్టిఫికేట్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. అవే సర్టిఫికేట్స్ ఇప్పుడు వాళ్ళకి పనికొస్తాయా రావా అని చెప్పేసి సందేహాలు కూడా ఉన్నాయి. కానీ మనకి క్యాస్ట్ ఇన్కమ్ 6 నెలల వరకు పనిచేస్తుందండి. సో ఇన్కమ్ మనకి 4 years వరకు ఉన్నప్పటికీ కూడాను క్యాస్ట్ అనేది మారదు. అయినప్పటికీ కూడాను రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి క్యాస్ట్నే ప్రభుత్వము తీసుకుంటూ ఉంది. కాబట్టి గతంలో ఎవరైతే క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేసుకొని ఆ సర్టిఫికేట్స్ ఒక సంవత్సరం కనుక దాటేసి కనుక ఉంటే వారు తిరిగి మరలా అప్లై చేసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నట్లయితే మనకి పింఛను దరఖాస్తు చేసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సచివాలయం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి చూసుకుంటే ఈ వితంతు పింఛన్లకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క వృద్ధాప్య పింఛన్కి సంబంధించి ఏదైతే వయసు నిర్ధారణ కోసం ఆధార్ కార్డుని ఎలాగైతే తీసుకుంటారో ఈ వితంతు పింఛన్లకి అనేది ఏదైతే ఉందో భర్త చనిపోయినట్టు ఆ చనిపోయిన సర్టిఫికేట్ అంటే డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ప్రాథమికంగా తీసుకుంటారు. ఈ ఇచ్చినటువంటి డెత్ సర్టిఫికేట్లో చాలా తప్పిదాలు జరుగుతూ ఉన్నాయండి. ఎందుకంటే మనం ఈ యొక్క వితంతు పింఛను అప్లై చేయాలి అని అంటే ఆ వితంతువు ఎవరైతే ఉంటారో అప్లికెంటు వాళ్ళ ఆధార్ కార్డు, అదేవిధంగా వాళ్ళ భర్త చనిపోయినట్టు భర్త చనిపోయిన సర్టిఫికేట్ కూడా సమర్పించవలసి ఉంటుంది. దాంతోపాటు అప్లికెంట్ యొక్క Aadhaar update history, rice card, వాళ్ళకు కూడాను క్యాస్ట్ ఇన్కమ్ ఇవ్వవలసి ఉంటుంది. సో ఇందులో మనకి ప్రాబ్లం ఏంటంటే మనకి భర్త చనిపోయినటువంటి సర్టిఫికేటు ఇచ్చేటప్పుడు ఆ సర్టిఫికేట్లో భార్య అని ఈమె పేరు ఉండాలి ఖచ్చితంగా. ఇది చాలామంది అబ్జర్వ్ చేయట్లేదు. ఎందుకంటే వితంతు పింఛను అని అంటే వాళ్ళ భర్త చనిపోయినట్టు సర్టిఫికేట్ వాళ్ళ భర్త పేరుతో ఉంటుంది, కానీ దాంట్లో తల్లి పేరు, అదేవిధంగా తండ్రి పేరు, దాంతోపాటు భార్య పేరు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆ భార్య పేరు స్థానంలో అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరే ఉండాలండి. ఇది చూసుకోండి, చాలా వరకు కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. అలా లేకపోవడం వల్ల కూడాను కొన్ని పెన్షన్లు అనేవి ఇప్పటికే రద్దు అయిపోయినాయి. కాబట్టి ఎవరైతే ఇప్పుడు కొత్తగా వితంతు పింఛను అప్లై చేసుకోవాలి అనుకుంటారో వారికి సంబంధించినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్లో చనిపోయిన సర్టిఫికేట్ అంటే డెత్ సర్టిఫికేట్ అనేది కూడాను మనకి చాలా ఇంపార్టెంటు. ఒకసారి దాంట్లో ఉన్నటువంటి డేటాను కూడా చూసుకొని మనకి death certificate, Aadhaar card, Aadhaar update history, అదేవిధంగా రైస్ కార్డు, క్యాస్ట్ ఇన్కమ్ ఇవి సబ్మిట్ చేయొచ్చని చెప్పేసి మనకి ప్రభుత్వం తెలియజేసింది. సో ఈ రెండు రకాల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ రెండు రకాల పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చు. దీంతోపాటు మనకి వితంతులు వికలాంగుల పెన్షన్లు కూడాను, అంటే ఇప్పుడు వికలాంగుల పెన్షన్లు అంటే మ్యాక్సిమం మనం ఈ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకొని సదరం సర్టిఫికేటు మనం తీసి పెట్టుకొని ఉంటామండి. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లలో కూడాను చాలామంది వికలాంగులు కాకపోయినప్పటికీ కూడాను వాళ్ళు మేనేజ్ చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకొని పింఛను పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గమనించింది. సో వాటన్నిటి మీద కూడాను ఒక ఎంక్వైరీ అనేది వేసి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్లు ఇచ్చేదానికి కూడాను ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. సో ఈ యొక్క వికలాంగుల పెన్షన్కి సంబంధించి దరఖాస్తులు అనేవి ప్రస్తుతము స్వీకరించట్లేదు. ఎందుకనంటే మనకి ఈ యొక్క వికలాంగుల పెన్షన్లు మొత్తం రాష్ట్రంలో ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, అందులో నిజమైన అర్హులు ఎంతమంది ఉన్నారు అనేది ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆ వికలాంగుల పెన్షన్లు కొత్తవి అప్లికేషన్ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ నెల నుంచే ఇస్తామని చెప్పారు కాబట్టి దరఖాస్తులు అనేవి ఇప్పటి నుంచి వాళ్ళు స్వీకరిస్తారు. కాకపోతే మనకి 50 సంవత్సరాలకే ఇస్తా ఉన్నటువంటి పెన్షన్కి ఇంకా మనకి ప్రభుత్వం నుంచి ఎలాంటి నోటిఫికేషన్ కానీ గైడ్లైన్స్ కానీ ఎలాంటివి రాలేదండి. కేవలం ఇంతకు ముందుగానే ఉన్నటువంటి 60 సంవత్సరాలు దాటినటువంటి వారికి వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా భర్త చనిపోయినటువంటి మహిళల కోసము వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మాత్రమే ప్రభుత్వం అవకాశం కల్పించింది. దయచేసి ఈ రెండు పెన్షన్లు కలిగినటువంటి వారు అప్లికెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్ తరపున మీ అందరికీ కూడాను తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్ కాదండి, ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడాను మీకు ఇమీడియట్గా మనం తెలియజేస్తూ ఉంటాము. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయం మొత్తం మీకు నచ్చినట్లయితే మీ తోటి వారందరికీ కూడాను షేర్ చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా చూస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.